జై శ్రీమారాయణ శ్రీమన్నాారాయణ చరణం శరణం ప్రపజ్యే శ్రీరాఘవం దశరథాత్మ ప్రమేయం సీతాపతి రఘుకులాన్వయరత్దీపం ఆజాను బాహమ్మరవిందయాల్క్షం రామం నిశాచర వినాశక నమామి బుద్ధిర్బలం విశోధైర్యం నిర్భయ్వామరోగత అజాడ్యంబాక్ఫుట హనుమద్స్మరణాద్ భవే మనోజం మార్తుల వేగం జితేంద్రం బుద్ధిమతారరిష్టం వాతాద్క్యం శ్రీరామదూత శిరసానమామి ఎత్ర రఘునాథకీర్తనం తత్రమస్తకాంజరి భాస్వారి పరిపూర్ణలోచనం మారుతిం నవతరాక్ష బుద్ధిర్బలం విశోధైర్యం నిర్భయోగతాఢ్యం వాక్పట హనుమతు స్మరణా మన ఇప్పుడు ఈ వీడియోలో ద్వాదశ రాశుల వారికి శుక్రదశ యోగిస్తుందా లేదా ద్వాదశ లగ్నాల వారికంటే అంటే మేష లగ్నాల వారికి వివిధ స్థానాల్లో శుక్రుడు ఉన్నప్పుడు ఏ ఏ ఫలితాలు ఇస్తాడో మనము ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం అసలు శుక్రుడు యొక్క కారకత్వాలు ఏమిటి అంటే శుక్ర కారకత్వాలు వ్యాపార సౌఖ్య మహిళాభరణాని కామ దేవాంగనారాది బలాని వినోద విద్య ప్రహ్లాద వాహన శుభేభనారి సౌందర్య కావ్యరచన పరిచించ భవాత్ ఎద్భావా ఇది భావమంజరి యాభై శ్లోకంలో చెప్పబడింది అంటే వ్యాపార సౌక్యము స్త్రీలు ఆభరణాలు కామం వేషారతి బలము వినోదము విద్యా విలాసాలు వాహనాలు యశస్సు గుర్రము ఏనుగు స్త్రీ సౌందర్యము కావ్య రచన మొదలైనవి మొదలైనవి శుక్రకారకత్వాలని గ్రంథకర్త యొక్క అభిప్రాయం మధ్య వయస్సు వైశ్యుడు జలస్థానము విచిత్ర కావ్యాలు జలచరాలు కన్ను సత్య భాషణ జలక్రీడ నాటకాది ప్రయోగము తెల్లని వస్త్రాలు కోశాధికారము నల్లని జుట్టు గుప్తాంగము మూత్రము నాగలోకము రహస్య రక్షణ మొదలైనవి శుక్రకారకత్వాలని ఉత్తరకాలామృతంలో చెప్పబడిన విశేషాలు అసలు దశ యొక్క సామాన్యమైన విషయాలు ఏ విధంగా ఉంటాయంటే ఆ యొక్క దశానాథుడు ఎక్కడ ఉంటే శుభ ఫలితాలు ఇస్తాడు ఏ స్థానాల్లో ఉంటే పాప ఫలితాలు ఇస్తాడు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం సర్వదశ సామాన్య విషయాలు దశానాథుడి యొక్క క్షేత్రాన్ని బట్టి ఫలితాలు అంటే దశానాథుడునే ఏ రాశిలో ఉన్నాడు దాన్ని బట్టి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం దశానాథుడు ఉచ్చను పొందితే అంటే ఉచ్చ రాశిలో ఉంటే ఆ యొక్క గ్రహ దశలో గొప్ప అధికారము కీర్తి ధనము అధిక విద్య సుఖము అనేవి కలుగుతాయి స్వక్షేత్రంలో అంటే సొంత ఇంట్లో ఉంటే ఆ గ్రహ దశలో దైవ చింతన పుణ్య కార్యాచరణము ఆరోగ్యము కొంత ధనము అనేవి కలుగుతాయి అతి మిత్ర క్షేత్రంలో ఉంటే ఆ గ్రహ దశలో అధికారుల యొక్క ఆదరము అధికారం సుఖం కలుగుతాయి మిత్రక్షేత్రంలో ఉంటే ఆ గ్రహదశలో అభివృద్ధి అధికారము పూజ్యత అనేది కలుగుతుంది సమక్షేత్రంలో ఉంటే విద్య ధనము ఆధ్యాత్మిక చింతన అనేవి కలుగుతాయి శత్రు క్షేత్రంలో ఉంటే ఆ గ్రహదశలో సుఖము కలుగుతుంది దశానాథుడు నక్షత్ర సంధిలో ఉంటే అతని దశలో దుఃఖాలు వ్యాధులు కలుగుతాయి ఛాయాగ్రహాలు శుభస్థానాల్లో ఉంటాయి అంటే ఛాయాగ్రహాలంటే రాహు కేతు ఇవి శుభస్థానాల్లో కేంద్ర కోణాల్లో ఉంటే శుభ ఫలితాలని ఇస్తాయి దశానాథుడు అంటే ఆ యొక్క దశాధిపతి అంటే మనం ఇప్పుడు శుక్రుని గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ శుక్రుడు చంద్రుడి నుంచి సంపత్ క్షేమ సాధన మిత్రతాలలో ఉంటే ఆ గ్రహము శుభ ఫలితాన్ని ఇస్తుందంటే ఇవి రెండు నాలుగు ఆరు ఎనిమిది అవుతాయి ఈ స్థానాల్లో ఉంటే శుభ ఫలితాలనేవి కలుగుతాయి చంద్రస్థితి రాశి చంద్రుడు స్థితి చెందిన రాశి మిత్ర ఉచ్చ ఉపచయ కోన సప్తమాలైతే ఆ గ్రహము శుభ ఫలితాన్ని ఇస్తుంది విపత్తార ప్రత్యక్తార నైధన తారల్లో ఉన్న గ్రహాలు తమ దశల్లో పాప ఫలితాలు అంటే అక్కడి నుంచి మూడు ఐదు ఏడు ఈ స్థానాల్లో ఉంటే పాప ఫలితాలు అనేవి కలుగుతాయి ఇక మనము శుక్ర మహాదశ యొక్క ఫలితాలను తెలుసుకుందాం అసలు శుక్రదశ వస్తే ఆ లగ్నాల వారికి శుక్రదశ వస్తే అసలు ఫలితాలు ఏ విధంగా ఉంటాయి శుక్రుని యొక్క ఆరోహ దశలో ధాన్యము బట్టలు ఆభరణాలు కీర్తి గౌరవం కలుగుతాయి మంచి ప్రవర్తన ఉన్న తన వారితో విరోధం తల్లి మృతి పరవరిత సంగమం కలగవచ్చు శుక్రుని అవరోహ దశలో నది వయస్సు వేషను పొందుట ధనలాభము స్త్రీ బంధువులకు దుఃఖము మనస్సు వికృతిని పొందడం హృదయశూల కామతురచే దుఃఖం అనేది కలుగుతాయి శుక్రుడు పరమ ఉచ్చలో ఉన్నప్పుడు శుక్రదశలో మన్మద విలాసము ధనాన్ని అనుభవించడము మంచి భోజనము వస్త్రాలు వాహనాలు భోగాలు స్త్రీలు పుత్రులు రత్నాలు లభిస్తాయి ఉచ్చలో శుక్రుడుండగా శుక్రుని యొక్క దశలో అంటే శుక్రుడు ఉచ్చలో ఎక్కడ ఉంటాడంటే మీనరాశిలో శుక్రుడు ఉంటే ఆ దశలో గొప్ప అధికారము అధికారి యొక్క స్నేహము పశు సంపద వృత్తిని పొందట తాంబూలము సుగంధాలు పుష్పాలు అలంకారాలు సుఖమనేది కలుగుతాయి నీచలో శుక్రుడు ఉండగా అంటే శుక్రుడు ఎక్కడ నీచలో పొందుతాడంటే కన్యలో నీచ పొందుతాడు శుక్రదశలో ఉంటే అక్కడ అనేక రోగాలు చేసే కృషి పట్ల విముఖత సర్వ సర్వథా భయము భార్య సంతానాలకు దుఃఖం అనేది కలుగుతాయి శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నప్పుడు అంటే స్వక్షేత్రం అంటే శుక్రుడికి తుల వృషభం అనేది స్వక్షేత్రాలు ఇక్కడ ఉంటే స్త్రీపుత్ర ధన శౌర్యాలు కలుగుతాయి నిత్యం సంతోషంతో పరోపకారం చేస్తూ గొప్పవాడు అవుతాడు ద్వేషం అనేది ఉండదు శుక్రుడు మూల త్రికోణంలో ఉంటే అంటే తులారాశిలో తుల అంటే స్వక్షేత్రాల్లో బలమైన దాన్ని మూల త్రికోణం అంటారు అంటే తులలో శుక్రుడు ఉంటే అధికారము వ్యాపారము శ్రీధనము శాస్ శాస్త్ర కీర్తి లభిస్తాయి శుభగ్రహాలతో కూడిన శుక్రదశలో అంటే శుక్రుడు శుభస్థానాల్లో ఉండి శుభగ్రహాలతో కలిసి ఉంటే అంటే శుక్రుడే ఒక శుభగ్రహం బుధుడితో కానీ గురువుతో కానీ కలిసి శుక్రుడు ఉన్నట్లయితే పుత్ర మిత్ర ధాన్యాలు లభిస్తాయి సౌభాగ్యము గౌరవము వాహనాదులు లభిస్తాయి ఒకవేళ పాపగ్రహాలతో శుక్రుడు ఉన్నట్లయితే అంటే పాపగ్రహాలంటే ఏంటి రవి కుజుడు శని రాహు కేతులతో కలిసి ఉన్న ఒకవేళ వాళ్ళ దృష్టి కానీ ఉన్నట్లయితే స్థాన చలనం అంటే తను ఉన్న స్థానం నుంచి వేరే దగ్గరికి వెళ్ళడము బంధువులతో గొడవలు కావడము తన వంశాచారాలను పాటించకపోవడం అంటే ఇక కొందరు వేరే క్యాస్ట్ వాళ్ళని కూడా మ్యారేజ్ చేసుకుంటారు కదా వేరే వర్ణం వాళ్ళని అలాంటివి కూడా జరగవచ్చు వ్యవసాయము ధనము భార్యకి సంతానానికి నష్టం కలగడం అంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు రావడం లాంటివి కూడా జరగవచ్చు బలవంతుడైన శుక్రుని దశలో అంటే ఒక రాశిచక్రాన్ని చూసుకోకూడదు షడ్ వర్గాలను కూడా చూసుకోవాలంటే డి టూ డి త్రీ అంటే ద్రేఖానము నవవాంశ ద్వాదశాంశ త్రిషాంశ ఇందులో కూడా శుక్రుడు బలంగా ఉండాలి అలా ఉన్నట్లయితే శుక్రుని దశలో గొప్ప సుఖము అధికార అధిక కీర్తి రాజగౌరవము అందరికీ ఉపకారం చేయడం యజ్ఞాదులను చేయడం సంతాన లాభము ధన భార్యా కుమారులకు సౌక్యం అనేది కలుగుతాయి బలహీనుడైన శుక్రుని దశలో ఒకవేళ శుక్రుడు ఈ షడ్వర్గాలలో అంటే ఏడు చక్రాలలో శుక్రుడు ఒకవేళ బలహీనంగా ఉన్నట్లయితే గొప్ప సుఖము అధిక కీర్తి రాజ గౌరవము అందరికీ ఉపకారం చేయడం యజ్ఞాలు చేయడం సంతాన లాభము ధనభాగ్యాలు భార్యా కుమారులకు సౌక్యం కలుగుతాయి ఒకవేళ అంటే ఇవన్నీ కూడా శుక్రుడి బలహీనతగా బలంగా ఉన్నప్పుడు శుక్రుని బలహీనుడైన శుక్రుని దశలో గొప్ప కష్టం అనేది వస్తుంది అంటే బలహీనుడైన శుక్రుని దశలో గొప్ప కష్టము స్థాన నాశనము ధర్మనాశము శత్రువృద్ధి రుణ వృద్ధి అనేవి కలుగుతూ ఉంటాయి ఇవి ఇప్పటి వరకు మనం చెప్పినవన్నీ కూడా శుక్రుడి యొక్క కారకత్వాలు దశల వారీగా దశల వారిక శుక్రుడు ఆ గ్రహము స్థానంలో ఉంటే మంచి స్థానంలో ఉంటే ఏ ఫలితాలు వస్తాయి చెడు స్థానాల్లో ఉంటే ఏ ఫలితాలు వస్తాయి మరియు శుక్రదశ యొక్క అనేవి మనం ఇప్పుడు తెలుసుకుందాం జయశివనారాయణ మనం ఇప్పుడు ఈ వీడియోలో లగ్నం వారికి ఏ స్థానాల్లో శుక్రుడు ఉంటే ఆ దశ యోగిస్తుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం రుచికాల లగ్నానికి శుక్రుడు సప్తమ వ్యయాధిపతి అసలు సప్తమ భావంలో ఏ ఏ విషయాలున్నాయి వేయంలో అంటే పన్నెండవ భావంలో ఏవే విషయాలు ఉన్నాయో అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం సప్తమం వివాహము వ్యభిచారము ప్రేమించబడడం జయము భార్యానాశనము ద్వేషము క్రమం తప్పడం సుగంధ పుష్పాలు సంగీతము పువ్వులు వృష్టాన్న పానాలు తాంబూలము ప్రయాణ భంగము పెరుగు బుద్ధిమాంద్యము వస్త్రాలంకార ప్రాప్తి రేదస్సు భర్త పవిత్రత ద్వీకలత్రము మర్మస్థానము మలమూత్ర విసర్జన అవయవాలు వ్యాపారము పాలు తీపి పదార్థాలు మేడ పప్పు నెయ్యి మొదలైన వాటితో కూడిన భోజనము దానము శౌర్యము శత్రువులను జయించడం విజయం దాచబడిన ధనం అంటే వేరే చోట వాదము మైదూనము దత్తపుత్రులు నీతితో చేసిన పదార్థాలు స్వదేశము అన్యదేశము భార్య మన్మధ రహస్యాలు చౌర్యము మొదలైన అంశాలు ఈ భావనలో పరిశీలిస్తారు ఇక పన్నెండవ స్థానంలో ఏమే ఉన్నాయి ద్వాదశ భావంలో నిద్రాభంగము మనోవ్యాధ పాదాలు శత్రు భయం బంధనము పీడా విముక్తి అప్పు తీరడము గుర్రాలు ఏనుగులు తండ్రిధనము శత్రువు స్వర్గారోహణము ఎడమ కన్ను జనద్వేషము అంగవైకల్యము జారత్వము వివాహము నష్టము శయనము త్యాగం అధికార నాశము శత్రువు యొక్క కారాగృహంలో ఉండడము చిత్తావైకల్యము దీన స్వభావము చెడ్డ స్వభావము తండ్రి సోదరుడు అంటే తృతీయం వ్యయమైంది కాబట్టి తండ్రి సోదరుడు సుఖం కోసం ఆలోచించడం సౌఖ్య నాశనము సౌఖ్యం కోసం బాధించడం కోపం తెచ్చుకోవడం దేహ సౌఖ్య లోపం దేహ సౌఖ్యం లోపించడం మృతి ఇతర దేశం వెళ్ళడము అన్ని విధాలుగా ఖర్చులు హాని అనేవి ద్వాదశ భావం ద్వారా పరిశీలించాలి ఇక వృచ్చిక రాశి వారికి శుక్రుడు ఒకటి నాలుగు ఐదు ఏడు తొమ్మిది పది పదకొండు ఈ స్థానాల్లో బాగా యోగిస్తాడు అంటే మిగతా స్థానాల్లో సామాన్యంగా యోగిస్తాడు ఇక రుచిక లగ్నం వారికి పన్నెండు భావాల్లో శుక్రుడిచ్చే ఫలితాలు ఏంటి అనేవి మనం ఇప్పుడు తెలుసుకుందాం రుచిక లగ్నానికి శుక్రుడు సప్తమ వ్యయాధిపతి కావడంతో పాపగ్రహంగా అశుభ ఫలితాలను కలగజేస్తాడు ఎందుకంటే శుక్రుడికి ఆ లగ్నాధిపతి అయిన కుజుడికి మిత్రుత్వం లేని కావడం కారణం చేత పాపగ్రహంగా చెప్పబడ్డాడు అయితే షష్టమ స్థానమైన మేషంలో శుక్రుడు అభిమానం కలవాడు ఉత్తమమైన వాహనము వాహన సుఖాలు కలవారుగా ఉంటారు సాధారణమైన వైవాహిక సుఖం కలవారుగా ఉంటారు ఖర్చు స్వభావం కలిగిన వారుగా ఉంటారు స్వల్ప రుణాలు కలవారుగా ఉంటారు స్త్రీలతో వైరం కలవారుగా ఉంటారు ఈ దశ మిష్ట్రమైన మిశ్రమమైన ఫలితాలను కలుగజేస్తుంది ఇక శుక్రుడు వృషభంలో అంటే సప్తమ భావంలో ఉన్నప్పుడు అంటే తన సొంత ఇంట్లోనే ఉన్నప్పుడు అంటే వృషభం శుక్రుడికి స్వక్షేత్రం కాబట్టి అందులో ఉన్నప్పుడు ఎక్కువగా కోరిక ఉంటాయి మంచి ఉద్యోగం ఉంటుంది అందమైన కలత్రం కలవారుగా ఉంటారు ధనవంతులు ఆకర్షణమైన వ్యక్తిత్వం కలవారుగా ఉంటారు స్త్రీలన్న ప్రీతి కలిగి ఉంటారు ధన విషయంలో కానీ వివాహ విషయంలో కానీ ఈ దశ మంచిగా యోగిస్తుంది మంచి సుఖం కలిగి ఉంటారు వ్యాపారాదులు ఈ దశ వచ్చినప్పుడు వారికి వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుంది తర్వాత అష్టమంలో అంటే మిథునంలో శుక్రుడు స్థితి చెంది ఉన్నప్పుడు ఇది మిత్రక్షేత్రం కావడం వల్ల దాంపత్య జీవితంలో కొంచెం వివాదాలు కలుగుతాయి గుప్త రోగాలు కలవారుగా ఉంటారు వైద్యము కోసం ధనాన్ని ఖర్చు చేసే వాళ్ళుగా ఉంటారు ఖర్చు చేస్తారు బాగా స్త్రీలతో వివాదాలు ఉంటాయి ఈ శుక్రమహాదశ మధ్యమ ఫలితాలను కలిగి ఇస్తుంది తర్వాత శుక్రుడు నవమంలో ఉంటే అంటే కర్కాటకంలో ఉన్నప్పుడు అన్ని విధాలుగా సౌఖ్యాలు కలిగి ఉంటారు అందమైన కలత్రం కలవారుగా ఉంటారు వివాహానంతరం భాగ్యయోగం కలవారుగా ఉంటుంది వివాహంతరాలతో బాగా కలిసి వస్తుంది సోదర సుఖం కలిగి ఉంటారు శుభ ఈ మహాదశ శుభ ఫలితాలను కలిగిస్తుంది తర్వాత శుక్రుడు దశమ భావంలో ఉంటే అంటే సింహంలో ఉన్నప్పుడు దశమ స్థానమైన సింహంలో ఉన్నప్పుడు బుద్ధిమంతులు అనేక కళల్లో ప్రవేశం కలవారుగా ఉంటారు తద్వారా ఉన్నత స్థితి కలిగిన వారుగా ఉంటారు యోగ్యమైన మంచి ఒక వాహనం ఉంటుంది వాహన సౌక్యాలు ఉంటాయి అందమైన గృహం అనేది కూడా ఉంటుంది దంత రోగాలు ఉంటాయి వృత్తిలో అనుకూలత ఉంటుంది కొంచెం వ్యసన బుద్ధి అనేది ఉంటుంది కానీ ఆ లగ్నాధిపతికి లగ్నాధిపతికి ఆ భావాధిపతికి మంచి మిత్రుత్వం లేదు లేకపోవడం వల్ల సత్సంబంధాలు లేకపోవడం వల్ల మధ్యమ ఫలితాలు అనేవి కలుగుతాయి తర్వాత శుక్రుడు కన్యలో ఉన్నప్పుడు అంటే ఏకాదశి స్థానంలో ఉన్నప్పుడు ఏకాదశం అనేది ఏకాస్థానంలో ఏ గ్రహమున కూడా శుభ ఫలితాలే కలుగుతాయి కానీ కన్య అనేది శుక్రుడికి నీచస్థానం కాబట్టి అధికంగా మాట్లాడేవాళ్ళు కలత్రంతో విరోధాలు ఉంటాయి అనేక మంది స్త్రీలతో తిరిగేవారుగా ఉంటారు సంతానంతో చికాకులు ఉంటాయి వృత్తిలో అనుకూలత కలిగి ఉంటుంది పర్వాలేదు స్త్రీ సంతానం వల్ల కొంచెం లాభం ఉంటుంది సాధారణమైన జీవితం కలిగిన వారుగా ఉంటారు శుక్రమహాదశ సాధారణమైన ఫలితాలను కలిగి ఇస్తుంది తర్వాత తులలో అంటే ద్వాదశంలో ఉన్నప్పుడు సప్తమ వ్యయాధిపతి శుక్రుడు తులాలగ్నానికి సప్తమ వ్యయాధిపతి శుక్రుడు ద్వాదశంలోనే ఉన్నప్పుడు అంటే తన సొంత క్షేత్రంలోనే ఉన్నప్పుడు భౌతికమైన సుఖాలు అనుభవిస్తారు అనేక మంది స్త్రీలతో కూడిన వారుగా అంటారు చక్కని వాహన సౌక్యంగా ఉంటుంది విదేశాలకు వెళ్తారు విదేశాల్లో నివాసం అనేది ఉంటుంది గుప్త శత్రువులు కలిగి ఉంటారు అందమైన కం కలిగిన వారుగా ఉంటారు ఏదైనా ఒక కళలో నేర్పు కలిగిన వారుగా ఉంటారు ఈ దశ మంచి ఫలితాన్ని ఇస్తుందంటే శుక్రుడు తన సొంత క్షేత్రంలోనే ఉన్నప్పుడు ఆ దశ నడుస్తున్నప్పుడు మంచి ఫలితాలే కలుగుతాయి ఇక శుక్రుడు వృచ్చికంలో అంటే ప్రథమ భావంలో ఉన్నప్పుడు అంటే వృచ్చిక లగ్న జాతకుల లగ్నంలోనే శుక్రుడు ఉన్నప్పుడు అందరమే అందరిపైన తన యొక్క ప్రభావాన్ని చూపిస్తాడు మంచి యోగ్యమైన భార్య అనేది ఉంటుంది నేర్పు కలిగిన వారుగా ఉంటారు ఏ కార్యానైనా సమర్థంగా సమర్థవంతంగా పూర్తి చేసే గల ఉంటారు మంచి విద్య లభిస్తుంది మంచి విద్య కలిగిన వారుగా ఉంటారు మంచి మిత్రులు ఉంటారు సోదరులు ఉంటారు యోగ్యమైన సంతానం కలిగి ఉంటారు కానీ శుక్ర మహాదశ సాధారణమైన ఫలితాలను ఇస్తుంది ఇక శుక్రుడు ప్రథమ భావ ఇక శుక్రుడు ద్వితీయంలో ఉన్నప్పుడు అంటే ధనస్సులో ఉన్నప్పుడు ధనము కీర్తి ప్రతిష్టలు వివాహం తర్వాత యోగ యోగమైన ఫలితాలు ఉంటాయి శత్రువుల మీద పీడ కలిగి ఉంటారు విశేషమైన బంధువులు కలిగి ఉంటారు నేర్పుగా మాట్లాడేవారు కలిగి ఉంటారు ప్రభుత్వ వ్యవహార వ్యవహారాల్లో నేర్పు కలిగిన వారుగా ఉంటారు అన్ని వ్యవహారాలు చాలా చాకచక్రంగా నెరవేరుస్తారు కానీ శుక్రమహాదశ మధ్యమ ఫలితాలను కలిగి ఇస్తుంది అంటే మధ్యమ ఫలితాలుగా ఉంటాయి తర్వాత తృతీయంలో శుక్రుడు ఉన్నప్పుడు అంటే మకరంలో శుక్రుడు ఉన్నప్పుడు మకరం అనేది శుక్రుడికి మిత్రక్షేత్రం కాబట్టి ఇందులో ఉంటే దీని విక్రమ భావము సోదర భావము అని కూడా ఉంటారు ఇందులో ఉన్నప్పుడు పరాక్రమవంతులుగా ఉంటారు అనేక మంది స్త్రీలు మిత్రులుగా ఉంటారు సమాజంలో కీర్తి ప్రతిష్టలు కలిగిన వారుగా ఉంటారు విదేశాల్లో నివాసం లేదా విదేశాలందు సంచారం చేస్తుంటారండి ఎప్పుడు కూడా ప్రయాణాలు చేస్తూ ఉంటారు విదేశాల్లో సంపదలు అనేవి కలిగి ఉంటాయి శుక్ర మహాదశ శుభ ఫలితాలను కలిగిస్తుంది తర్వాత చతుర్థంలో శుక్రుడు అంటే కుంభంలో లగ్నాది చతుర్థం ఏమైంది కుంభమైంది ఈ కుంభం అనేది శుక్రుడికి మిత్రక్షేత్రం ఈ మిత్రక్షేత్రంలో శుక్రుడు ఉన్నట్లయితే మంచి యందు ప్రేమ ఉంటుంది మంచి గృహం ఉంటుంది గౌరవ మర్యాదలకు ఎలాంటి లోటు ఉండదు పిత్రార్జీతం చక్కగా అనుభవిస్తారు తల్లి ఆ రాజనీతి బాగా తెలిసిన వారుగా ఉంటారు కానీ కొంచెం దంతరోగాలు పండ్లకు సంబంధించిన వ్యాధులు ఉంటాయి ప్రభుత్వం చేత సన్మానాలు పొందేవారు ఉంటారు అంటే వ్యాపార మూలకంగా వ్యవసాయ మూలకంగా వీళ్ళు లాభాలు ఆర్జిస్తారు ఈ దశలో అంటే శుక్రదశ అనేది వీరికి బాగా యోగిస్తుంది తర్వాత మీన పంచమంలో అంటే మీనంలో శుక్రుడు ఉన్నప్పుడు మీనం అనేది శుక్రుడికి ఉచ్చ క్షేత్రం కాబట్టి ఇందులో ఉంటే మంచి శుభ ఫలితాలే కలుగుతాయి మంచి విద్య విశేషమైన జ్ఞానం కలిగిన వారుగా ఉంటారు ఉత్తమమైన సంతానము వారి వల్ల గౌరవము సుఖాల కలవారుగా ఉంటారు మంచి పదవీ లాభం కలిగి ఉంటుంది వైవాహిక సౌఖ్యము మనసులో అనుకున్నవి సాధించుకునే నేర్పు కలిగిన వారుగా ఉంటారు ఈ శుక్రమహాదశ శుభ ఫలితాలను కలిగిస్తుంది